Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం సోమరాజుపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు Devireddy Chandramohan Reddy, Jafar Saheb canal vice chairman Devireddy Ravinder Reddy ఆధ్వర్యంలో ఆర్ అమృతధార వాటర్ ట్యాంక్ మరియు సీసీ రోడ్లు పంచాయతీ భవనానికి నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపనలు జరిగాయి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
విపిఆర్ అమృత ద్వారా వాటర్ ప్లాంట్కి, పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సోమరాజపల్లి గ్రామస్తులు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ గ్రామస్తుల కోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పే ఉద్దేశంతోనే చెన్నన్న, చంద్రమోహన్ అన్న ఇద్దరు నన్ను వచ్చి అడిగినప్పుడు మొట్టమొదటగా ఇక్కడ వాటర్ ప్లాంట్ చాలా అత్యవసరం అని చెప్పి వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే మీ ఊర్లో ఇప్పటికీ ఇంచుమించు ఈరోజు మనం కోటి ఐదు లక్షలతో అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో పునాదులేసి వదిలేసిన హాస్పిటల్ని మనం ముప్పై రెండు లక్షలతో పూర్తి చేశాం. పంచాయతీ ఆఫీస్కి నోచుకొని ఈ సోమరాజుపల్లి గ్రామంలో ఈ రోజు ఇక్కడ ఐదు లక్షల స్థలం తీసుకుని ముప్పై రెండు లక్షలతో పంచాయతీ ఆఫీస్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి అమ్మ మా రోడ్డు మా రోడ్డు అని అడగడం జరిగింది. ఆ రోడ్డుకి ఆ రోడ్డు ఎందుకనో అది శాంక్షన్ చేసిన దానికి ఆ భాషలో చెప్పాలంటే మామూలుగా దానికి హెడ్ అనేది లేదు, అది తిరిగి శాంక్షన్ కావటం లేదు, దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా మనం మళ్ళీ దాన్ని టెక్నికల్గా ఏం ఇష్యూస్ ఉన్నాయో చూసి తిరిగి దాన్ని పెట్టాం. ఈ లోపల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ మనం ఈ రోడ్ని గుంతలు లేకుండా దాన్ని సరి చేసుకోగలిగాం. మెటల్ రోడ్ వేసుకున్నాం. ఇప్పుడే నేను వచ్చేటప్పుడు కూడా చూశాను. రాబోయే రోజుల్లో తప్పకుండా ఆ రోడ్ మీకు కంప్లీట్ చేపించి ఇస్తానని చెప్పి కూడా నేను మాట చెప్తున్నాను. మూడు లక్షలతో శ్మశానానికి వెళ్ళి దారులు ఒక సీసీ రోడ్డు కూడా నిర్మించుకున్నాం. మూడు లక్షలతో మరో సీసీ రోడ్డు కూడా ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది ఆక్వా రైతులు ఉన్నారు. మీకందరికీ ఏ టైంలో ఏం చేయాలో అని ఆలోచించి ఏవైతే మీకు చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అవన్నీ సూపర్ హిట్ చేశాం.
సోమరాజుపల్లి ఈరోజు రావడం మా అదృష్టంగా భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ మొహాల్లో ఆ కళ కనపడుతుంది, సంతోషం. ఈ సంతోషం కూడా మనం ముందుకి అభివృద్ధి అనేది కూడా ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు చెప్పాల్సినన్ని చెప్పింది. అట్లా ప్రతి దగ్గర కూడా ఉదయగిరి కానీ ఆత్మకూరు ప్రతి దగ్గర మన నెల్లూరు జిల్లాలో నాయుడుపేట అయితేమి, ఎక్కడ మన గూడూరు సైడ్ కానీ సర్వేపల్లి కానీ ప్రతి దగ్గర కూడా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టున్నాం. ఇవి అంటే కంటిన్యూ కూడా చేస్తాము. ఇంకా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీరు వచ్చి అడగొచ్చు.
ప్లాంట్ పెట్టేదానికి కూడా, ఎందుకంటే మంచి నీళ్లు అనేది చాలా ముఖ్యం. అది ఇవ్వగలుగుతున్నామంటే మాకు చాలా సంతోషం కూడా. సో దీన్ని ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని జిల్లా వ్యాప్తంగా మొత్తం ఈరోజు కూడా ప్రతి దగ్గర మేము చేయగలిగింది చేస్తున్నాం. ఇప్పుడు విపిఆర్ నేత్ర అని స్టార్ట్ చేసాం. కళ్ళు ఎవరికైనా కళ్ళు ఒక బస్సు ఇప్పుడు ఉదయగిరిలో ఉంది, కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా త్వరలో మేబీ మార్చిలో వస్తుంది. అది ఏంటంటే మీ గ్రామానికి, ప్రతి గ్రామానికి వస్తుంది. మీ కళ్ళు చెక్ చేసుకొని కళ్ళద్దాలు కానీ చూపు సరిగా లేకపోతే కళ్ళద్దాలు అక్కడికక్కడే టెక్నీషియన్స్ ఉంటారు, తయారు చేసి మీకు ఫ్రేమ్లు ఎక్కించి గ్లాసులు ఇస్తాం. ఆ కార్యక్రమం కూడా జిల్లా మొత్తం చేయిస్తున్నాం. ఇప్పుడు ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. దాదాపు I think పదహారు వేల మంది ఈరోజు వరకు నాలుగు మండలాలు అయినాయి. ఇప్పుడు దాకా మూడు నెలల నుంచి నాలుగు మండలాలు చేయగలిగాం. పదహారు పదిహేడు వేల మంది చూశారు, చెక్ చేసాం. దాంట్లో I think ఎనిమిది వేల తొమ్మిది వేల తొమ్మిది వేల మంది గ్లాసులు కూడా ఇచ్చాం. సో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో, నెల్లూరు జిల్లా ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అది కూడా మీ గ్రామానికి కూడా వస్తుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి. చాలా మంచి కార్యక్రమం. నెల్లూరుకు వచ్చి డాక్టర్ల దగ్గరికి వచ్చేదానికంటే మీ ఇంటి ముందు వస్తుంది, మీ ఇంటి ముందు చూపించుకోవచ్చు. ఈ మధ్యనే ట్రై సైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. ప్రతి ఒక్కరికి కూడా జిల్లాలో, ఒక మీ కోవూరే కాదు, జిల్లాలో ఉండే కాన్స్టిట్యున్సీస్ అన్నింటికి కూడా ఎంత మంది వస్తే అంతమందికి దాదాపు పదకొండు వందల ట్రై సైకిల్స్ ఇచ్చాం వికలాంగులు. ఈ రోజు కూడా ఎవరన్నా ఉంటే ఈ రోజు కూడా అంటే ఇస్తా ఉన్నాం. సో మేము మేమిద్దరం వచ్చింది పాలిటిక్స్ లోకి ఏదైనా మంచి చేయాలనే దీంతోనే వచ్చాము. మా ఉద్దేశం కూడా ఏంటంటే ప్రజలకి మనం ఉపయోగపడాలా అనే ఉద్దేశంతో మీ మేమిద్దరం ఈరోజు దీంట్లో రావడం. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. గ్రామాల్లో ఇది మంచి గ్రామం కూడా, చాలా సంతోషం ఈరోజు ఈ గ్రామానికి మేము రావడం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.